ఇవాళ ఈ ప్రభుత్వం ఈ వైసీపీ ఇసుకాసురుల పరిస్థితి ఉంది. ఇది ఒక దోపిడీ రాజ్యం ఈ రాష్ట్రంలో నడుస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అక్కడ పర్లాం తీసుకున్నా, ఇక్కడ తీసుకున్నా, మరి అక్కడ అన్నవరం తీసుకున్నా, వాతావరణం తీసుకున్నా, మండపం తీసుకున్నా, యథేచ్ఛగా ఎక్కడ దొరికిన ఇసుక అక్కడ వందలాది లారీలతో తరలిపోతుంది. ఈ డబ్బులు ఎవరి జోబీలోకి వెళ్తున్నాయి? తాడేపల్లికి ఎంత వెళ్తుంది, లోకల్ శాసనసభ్యుడికి ఎంత వెళ్తుంది, లోకల్ నాయకుడికి ఎంత వెళ్తుందో లెక్క తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. నర్సరావుపేట నియోజకవర్గం జలుమూరు మండలంలో దొంపాకు వద్ద వంశధార నది ఇసుక అక్రమంగా వందలాది లారీలు, వందలాది ట్రాక్టర్లు ద్వారా పెద్ద పెద్ద ప్రొక్లైనర్లు పెట్టి ఈ లోకల్ ఎమ్మెల్యే, లోకల్ వైసీపీ నాయకులు పెర్మిషన్ లేనప్పటికీ విపరీతంగా ఇసుక తోడుకెళ్ళిపోతుండడం మీరంతా చూడొచ్చు. ఇవన్నీ ఈ ట్రాక్టర్లు కానీ 3-4 మీటర్ల లోతు దవ్వించడం వల్ల భూగర్భ జలాలు కలిపి ఉండడం లేదు. ఇది పెద్ద ఇసుక దందా. కొంత తాడేపల్లి ప్యాలెస్ కి, కొంత శాసనసభ్యులు కృష్ణదాస్ గారికి, లోకల్ మండల పార్టీ అధ్యక్షుడు ఇక్కడే ఉన్నారు లోకల్, వీళ్ళందరూ కలిసి ఇది ఒక పెద్ద దందా జరుగుతుంది. ఒక పక్క ట్రాక్టర్లు, ఒక పక్క లారీలు. పొక్కలు ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక 2 పొక్కలైనర్లు, అక్కడ ఒక 3 పొక్కలైనర్లు, అలాగ మీరు దృష్టి మళ్ళీ తెలుస్తుంది. ఇది ఒక పెద్ద దందా. ఈ దందా అనేది చిన్నది కాదు. ఇది గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్ని ముట్టాలు పెట్టినా, సుప్రీంకోర్టు చేవాట్లు పెట్టినా ఇక్కడ ఎటువంటి చలనం లేదు. మరి దున్నపోతు మీద వర్షం పడినట్టుంది. తెలుగుదేశం పార్టీ అంటారు, అరుచుకుంటారు, ఎండలో కూర్చొని ధర్నా చేస్తారు, మాకేం పోయిందని ఇలా యంత్రాంగాలు పట్టించుకోవడం లేదు. అదే పర్లాంలో మరి కేసు బుక్ చేయమని చెప్తే ఎవరి మీద మరి యాక్షన్ లేదు. తహసీల్దార్ వచ్చినాడు, 4-7 వెహికల్ సీజ్ చేసాం అన్నాడు, మరి పక్కన సీజ్ చేసాం అన్నాడు. మరి ఇంకా మేమేమి లేవు. ఇవాళ తీసుకుంటా కొండి, అటు ఓ 2 పని చేస్తుంది, అక్కడ ఒక నిలబడ్డారు, ఇక్కడ ఒక పని చేస్తుంది, నాలుగేనా దోపిడీకి.
వైసీపీ
వస్తారు, మీరు చూడొచ్చు. అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? ఇది దానికి ఎక్కడ చెప్పవలసిన బాధ్యత ఉంది. దీనికి ఒక రసీదు లేదు, ఒక పాడు లేదు, పర్మిషన్ లేదు. ఏదైతే మరి అధికారులు కలిపి ఇందులో భాగం ఎంత ఉందో అని తేడాలను తెలవాల్సిన అవసరం ఉంది. కలెక్టర్ గారు వచ్చినారు, కలెక్టర్ గారు ఏం చర్య తీసుకున్నారు, తహసీల్దార్ ఏం చర్య తీసుకున్నారు? విచ్చలవిడిగా వెళ్ళిపోతుంటే పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది? ఇక్కడ ప్రభుత్వం ఉందా లేదా? దోపిడీకి ఒక అడ్డుకట్టలేదా? మరి అడిగే నాదుడు లేడా అని సందర్భంగా తెలియజేస్తూ ఈ ఎవరైతే ఇసుకాసులు ఉన్నారో వాళ్ళకి ప్రజలు బుద్ధి చెప్పే రోజు దగ్గరలో ఉన్నాయి.
అలాగే వంతుకి 500 మీటర్లు
అదే వంతుని కలిపి మరి తెలుగుదేశం హయాంలో వంతులు కట్టాం. ఆ వంతులకి కోతవేటు దూరం అంటే వంతుల పరిస్థితి ఏంటి? దానికి వంతులకి రక్షణ ఉందా? మీరు చూడొచ్చు. ఏంటి ఈ ఘోరం, ఏమిటి ఏమిటి అర్థం కాని పరిస్థితుల్లో ఇవాళ ఈ ప్రభుత్వం ఈ వైసీపీ ఇసుకాసుల పరిస్థితి ఉంది. ఇది ఒక దోపిడీ రాజ్యం ఈ రాష్ట్రంలో నడుస్తుంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అక్కడ పర్లాం తీసుకున్నా, ఇక్కడ తీసుకున్నా, మరి అక్కడ అందవరం తీసుకున్నా, వాతావరణం తీసుకున్నా, మండపం తీసుకున్నా, యథేచ్ఛగా ఎక్కడ దొరికి ఇసుక అక్కడ వందలాది లారీలతో తరలిపోతుంది. ఈ డబ్బులు ఎవరి జోబీలోకి వెళ్తున్నాయి? తాడేపల్లికి ఎంత వెళ్తుంది, లోకల్ శాసనసభ్యుడికి ఎంత వెళ్తుంది, లోకల్ నాయకుడికి ఎంత వెళ్తుందో లెక్క తేల్చవలసిన అవసరం ఉంది. నర్సరావుపేట నియోజకవర్గం జలుమూరు మండలంలో దొంపాకు వద్ద వంశధార నది ఇసుక అక్రమంగా వందలాది లారీలు, వందలాది ట్రాక్టర్లు ద్వారా పెద్ద పెద్ద ప్రొక్లైనర్లు పెట్టి ఈ లోకల్ ఎమ్మెల్యే, లోకల్ వైసీపీ నాయకులు పెర్మిషన్ లేనప్పటికీ విపరీతంగా ఇసుక తోడుకెళ్ళిపోతుండడం మీరంతా చూడొచ్చు. ఇవన్నీ ఈ ట్రాక్టర్లు కానీ
కనీసం 2-3 మీటర్ల లోతు.
3-4 మీటర్ల లోతు దవ్వేసిన వల్ల భూగర్భ జలాలు కలిపి ఉండడం లేదు. ఇది పెద్ద ఇసుక దందా. కొంత తాడేపల్లి ప్యాలెస్ కి, కొంత శాసనసభ్యులు కృష్ణదాస్ గారికి, లోకల్ మండల పార్టీ అధ్యక్షుడు ఇక్కడే ఉన్నారు లోకల్, వీళ్ళందరూ కలిసి ఇది ఒక పెద్ద దందా జరుగుతుంది. ఒక పక్క ట్రాక్టర్లు, ఒక పక్క లారీలు, పొక్కలైన ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక 2 పొక్కలైనర్లు, అక్కడ ఒక 3 పొక్కలైనర్లు, అలాగ మీరు దృష్టి మళ్ళీ తెలుస్తుంది. ఇది ఒక పెద్ద దందా. ఈ దందా అనేది చిన్నది కాదు. ఇది గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్ని ముట్కాయలు పెట్టినా, సుప్రీంకోర్టు చేవాట్లు పెట్టినా ఇక్కడ ఎటువంటి చలనం లేదు. మరి దున్నపోతు మీద వర్షం పడినట్టుంది. తెలుగుదేశం పార్టీ అంటారు, అరుచుకుంటారు, ఎండలో కూర్చొని ధర్నా చేస్తారు, మాకేం పోయిందని ఇలా యంత్రాంగాలు పట్టించుకోవడం లేదు. అదే పర్లాంలో మరి కేసులు బుక్ చేయమని చెప్తే ఎవరి మీద మరి యాక్షన్ లేదు. తహసీల్దార్ వచ్చినాడు, 4-7 వెహికల్ సీజ్ చేస్తున్నాడు అన్నాడు.
మరి పొక్కలను సీజ్ చేస్తాం అన్నాడు. మరి ఇంకా మేమేం లేవు, ఇవాళ తీసుకుంటా కొండి. అటు ఓ రెండు పని చేస్తుంది, అక్కడ ఒకటి నిలబడ్డారు, ఇక్కడ ఒకటి పని చేస్తుంది. నాలుగైనా దోపిడీకి
వైసీపీ.
వస్తారు, మీరు చూడొచ్చు. అంటే ఇది ఎక్కడికి వెళ్తుంది? ఇది దానికి లెక్కలు చెప్పవలసిన బాధ్యత.